మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి chengicherla లో సేల్కి వచ్చింది. 110 Sq.yds east ఫేస్లో ఉంటుంది. మనకి ఇది 18 x 55 డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. ముందు 30 ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ మనం Chengicherla to Cherlapally railway station వెళ్ళే రూట్ ఏదైతే ఉందో ఆ రూట్లో లొకేట్ అయి ఉంటుంది. సరౌండెడ్ కూడా ఇంకా హౌసెస్ ఇప్పుడే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇది ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ చెప్తున్నారండి. Only 28,000 per square yard. కొంచెం అర్జెంట్ సేల్ ఉంది. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.